హలో ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్రెండ్స్ ఏదన్నా చేసి పెట్టరా అని అడిగిర్రు. దానివల్ల ఈరోజు మనం ఉల్లిగడ్డ పకోడీ చేయడం జరుగుతుంది. ఒకసారి మీకు చూపెడతా ఎలా చేయాలో చూసి చూసి నేర్చుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ ఇలా బిసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ ఇలా మెత్తగా బిసుకోవాలి. అప్పుడైతేనే పొరలు పొరలు మనకు ఉల్లిగడ్డ పకోడీ అనేది ముద్దలు ముద్దలు కాకుండా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా ముద్దలు ఉండని కూడా చూసుకోవాలి ఫ్రెండ్స్. సన్నది అనుకోవాలి ఫ్రెండ్స్. సన్న దరుకున్నాక చూడండి ఫ్రెండ్స్ ఎలా పొడి పొడిగా వచ్చింది ఉల్లిగడ్డ. ఇలా వచ్చినాక ఉల్లిగడ్డ సరిపోను శనగపిండి తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు శనగపిండి వేసి ఇలా ఉల్లిగడ్డకు ఎంత అయితే మనకు సరిపోతుందో చూడండి ఫ్రెండ్స్. ఇలా తీసుకుంటున్నాను, కొంచెం తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఫ్రెండ్స్ ఇగో తగ్గినంత ఉప్పు, సాల్ట్, మీకు సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, తగ్గినంత కారం వేసుకుంటే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. కారం వేసినాక మనకు తగ్గంత కరివేపాకు,
కరివేపాకు.
మనకు టేస్ట్కి సరిపోయేంత కొత్తిమీర వేసుకొని ఒకసారి ఈగన ఇలా పిండిలో కలిసేటట్టు పిసుకోవాలి ఫ్రెండ్స్. పిసుకొని నెరి రొచ్చు రొచ్చు కాకుండా కొద్దిగా తడి పొడిగా చూడండి ఫ్రెండ్స్ ఎలా కలుపుతున్నాను వాటర్. ఇంకో ఇలా తడి పొడిగా వాటర్ కలిపేసి చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలా పిసుకుతే ఏ పాయ కాపాయ రావాలి ఫ్రెండ్స్. ఇగో ఇలా ఫుడ్ కలర్ వాడుకోవద్దు ఫ్రెండ్స్, ఫుడ్ కలర్ మంచిగా ఉండదు కాబట్టి మళ్ళీ కలర్ పరంగా టేస్ట్ పరంగా ఇగో ఎలా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. హోటల్లో చేసేది ఫుడ్ కలరు వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనం ఫుడ్ కలర్ వేయకుంటే మన కారంతో కలర్ ఫ్లేమ్ కలరు రెండు మనకి యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఎవరు దయచేసి ఫుడ్ కలరు వాడద్దు. ఫుడ్ కలర్ వాడడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, పేగుల్లో ఇన్ఫెక్షన్ రావడం జరుగుతుంది.
మనకు మోతాదు కొంచెం కారం వేసుకుంటే ఇగో ఇలా రెమెడీగా మంచిగా ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో అల్ల వేసేటప్పుడు ఇగో ఇలా ఇలా జారిపోవాలి. ఇగో ఇలా ఆయిల్ వేసేటప్పుడు ఇగో ఇలా జారిపోవాలి. నెరి బిర్ర కలపొద్దు ఫ్రెండ్స్, ఉడకదు లోపల. ఇగో ఇలా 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 జారిపోతుంటే మళ్ళీ కల్లా ఆయిల్ వేసేటప్పుడు ఇలా ఇలా అనుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మీకు ఆయిల్ది చూపెడతా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా వేసుకున్నా ఫ్రెండ్స్. మా వాడు టేస్ట్ చేసి చెప్తాడంట. ఎలా ఉందిరా పండు?
సూపర్.
సూపర్ బాగుందా?
బాగుంది.
హోటల్ది బాగుందా, ఇంట్లోది బాగుందా?
ఇంట్లో సూపర్.